హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లోని మునేరు కాలువ, నందికొండ కాలువ రెండు కలిసిపోయాయి ఫ్రెండ్స్. అవి రెండు సపరేట్ సపరేట్గా ఉంటాయి. 1961లో ఒకసారి వచ్చిందంట ఫ్రెండ్స్. 68లో, 1986లో మళ్ళీ సెకండ్ టైం వచ్చిందంట. థర్డ్ టైం ఇది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా వాటరు ఇల్లు కానుకొని వచ్చాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది వీళ్ళందరూ ఎవ్వరూ చూడలేదు కదా, అంటే మా పేరెంట్స్ టైంలో అయితే చూసుంటారు. అంటే పిల్లలు కానీ ఇట్లా ఇప్పుడు ఒక 30 ఇయర్స్ బ్యాక్ వచ్చింది కదా, దానికోసం అందరు చూడటానికి వచ్చారు ఫ్రెండ్స్. ఇట్లాంటి టైంలోని అంటే ఇట్లా బండ్ల మీద కాకుండా చూడటానికి రావచ్చు, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. చిన్నపిల్లల్ని కానీ, అంటే పెద్దోళ్ళు అంటే ఒకవేళ ఏదన్నా డేంజర్ పొజిషన్కి వచ్చింది అంటే వెళ్ళిపోవటానికి ఈజీగా ఉంటుంది, కానీ అదే చిన్నపిల్లల్ని వేసుకొని వెళ్ళాలంటే కొంచెం రిస్క్తో కూడుకున్న పని ఫ్రెండ్స్. ఇటువంటి ప్లేసెస్కి చిన్నపిల్లల్ని తీసుకురాకుండా ఉంటే మంచిది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు ఇట్లా ఇన్ని వాటర్ని ఒకసారి చూడలేదు కదా, అందరూ వచ్చి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ కొంతమంది పిల్లలు అయితే ఇక్కడ బైక్ సర్వీసింగ్ కూడా చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ బైక్ సర్వీస్ చేస్తాను చూసారా, ఇక్కడ బైక్ సర్వీసింగ్ కూడా చేసుకోవటం ఈజీ అని చెప్తుంటే తమ్ముడు నవ్వుతున్నాడు ఫ్రెండ్స్. అసలు ఈ 3 రోజులు కూర్చున్న వర్షానికి ఎంతగా వాటర్ వచ్చాయంటే ఒక్కొక్కళ్ళు ఇల్లుల్లో కూడా వాటర్ వచ్చిన పరిస్థితులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మా ఊరు వాగండి. వాగు చూసారా ఎంత కొలాప్స్ అయిపోయిందో. అయితే రాకపోకలకైతే ఇక ఇంకొక 10 డేస్ పట్టినా కానీ ఆక్షేపణ పడాల్సిన పని లేదు ఫ్రెండ్స్. అలా డ్యామేజ్ అయిపోయింది. దీన్ని చూడటానికి కూడా మా ఊరు వాళ్ళందరూ వచ్చారు ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఈ ఊరు నుంచి ఈ ఊరు మీద అంటే దీని మీద ఆధారపడి ఒక 4 విలేజెస్ ఉంటాయండి. అంటే ఈ రూట్లోనే వెళ్ళాలి ఆ విలేజెస్ కూడా. ఇవి the water వల్ల ఎంత పంట నష్టమో ఫ్రెండ్స్. చాలామంది ఇవి అన్ని చేలల్లోకి వెళ్ళిపోవటం వల్ల వాళ్ళు వేసుకున్న మిరప మొక్కలు కానీ పత్తి చేలు కానీ అన్నీ కొట్టుకుపోయాయి ఫ్రెండ్స్. స్తంభాలు కూడా చూసారా ఫ్రెండ్స్ ఎలా విరిగి పడిపోయాయో. ఇట్లాంటి టైంలో కొంతమంది ఫ్రెండ్స్ లెక్క చేయకోకుండా వాగుల మీద వర్షం వచ్చి వరద వస్తున్నా కానీ అలాగే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు బాగానే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. కింద వెనక కుటుంబం ఉంటుంది కదా, వాళ్ళని కూడా ఒకసారి ఆలోచించాలి కదా ఫ్రెండ్స్. మనం సేఫ్టీగా ఉండి వాళ్ళని మళ్ళీ సేఫ్గా ఉంచాలి. అలా కాకుండా మూర్ఖంగా వెళ్ళిపోయి కుటుంబాన్ని రోడ్డున పాలు పడేయకోకుండా ఉండాలని కోరు.